ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీరామకృష్ణ బోధామృతం భక్తులతో వారు మాట్లాడుతూ వారి ప్రశ్నలకు వారు సమాధానాలు ఇస్తున్న అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాం. ఒక భక్తుడు అడుగుతున్నాడు, మహాశయ, దుష్టుడు ఒకడు హాని చేయడానికి వచ్చినా లేక హాని కలిగించినా చేతులు ముడుచుకొని మనం కూర్చోవాలా అని ఒక భక్తుడు అడిగాడు. అప్పుడు స్వామి అంటున్నారు, రామకృష్ణ పరమహంస గారు అంటున్నారు, లోకంలో నివసించాలంటే దుష్టుల బారి నుండి తనను తను రక్షించుకునే నిమిత్తం కాస్త తమోగుణం చూపటం అవసరమే సుమా. లోకంలో మనం బతకాలి అంటే దుర్మార్గులు కూడా ఉంటారు. అటువంటి దుర్మార్గుల వల్ల మనకు చాలా ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. అటువంటి సమయంలో మనని మనం రక్షించుకోవడానికి కాస్త తమోగుణం అంటే కొద్ది కోపం చూపిస్తే తప్పేం లేదు అంటున్నాడు. చట్టంలో కూడా ఏముంది, ఆత్మరక్షణ కోసం హత్య చేసినా పర్వాలేదు అని ఒకటి ఉంది. నిన్ను నీవు రక్షించుకోవడానికి ఎవరైనా నిన్ను చంపాలని వస్తే ఆ సమయంలో నువ్వు హత్య చేసినా పర్వాలేదు. చట్టమే ధర్మం, ధర్మమే చట్టం, చట్టమే న్యాయం, న్యాయమే చట్టం, చట్టమే దైవం. ఒక దేశంలో ఏ చట్టం ఉందో ఆ చట్ట ఆచారాన్ని పాటిస్తే అది తప్పు కాదు. ఒకవేళ అది తప్పుడే తప్పుడు పని అయినా ఆ దేశంలో కనుక చట్టం న్యాయం దాన్ని అంగీకరిస్తే ఆ పని చేయడం వల్ల వారికి ఎటువంటి దోషం అంటదు. కానీ అతడు నీకు హాని చేస్తాడని భావించి ప్రతిగా నువ్వు వాడికి హాని చేయటం అనుచితం. అతడు నీకు హాని చేస్తాడేమో అని అనుకొని ముందే నువ్వు అతనికి హాని చేసే ప్రయత్నం చేయొద్దు. కొన్ని ఏరియాలో చూస్తుంటాం, ఒరేయ్ వాడు బ్రతుకుంటే మనం చంపుతాడు అని చెప్పి ముందు వాడిని చంపేయను, ఇది కుదరదు, అలాంటివి కుదరవు. అతను మనకు హాని చేస్తాడేమో అని నువ్వే ముందు వానికి హాని చేయొద్దు అంటున్నాడు. ఇది భక్తుల లక్షణం కాదు. ఒక కథ చెప్తా వినండి. ఒక బీడులో గొల్లవాళ్ళు గోవులను మేపేవారు. అక్కడ ఒక మహా విషసర్పం ఉండేది. ఆ పాము భయంతో అంతా అతి జాగ్రత్తగా మసులుకునేవారు. ఒకరోజు ఒక బ్రహ్మచారి ఆ బీడు దారిలో వస్తూ ఉన్నాడు. గొల్లలు పరిగెడుతూ వచ్చి, స్వామి, అక్కడ ఒక పెద్ద విషసర్పం ఉంది, మీరు ఆ వైపుకు పోవద్దు అని హెచ్చరించారు. ఆ పాము గురించి నాకేం భయం లేదు, నాకు కొన్ని మంత్రాలు తెలుసులే అంటూ బ్రహ్మచారి పాము ఉన్న వైపు పోయాడు. గొల్లవారు భయపడి అతనికి తోడుగా వెళ్ళలేదు. ఈలోగా పాము పడగ విప్పి అతివేగంగా ఆ బ్రహ్మచారి వైపు రాసాగింది. పాము దగ్గరికి రాగానే బ్రహ్మచారి మంత్రం వేశాడు. తక్షణమే అది వానపాము మాదిరి అతడి కాళ్ళ వద్ద పడిపోయింది. నిజంగానే మంత్రాలు వచ్చండి. అప్పుడు ఆ పాముతో బ్రహ్మచారి ఇలా అన్నాడు, ఇటు చూడు, ఇతరులకు హాని కలిగిస్తూ ఇలా ఎందుకు తిరుగుతున్నావు? రా, నీకు మంత్రోపదేశం చేస్తాను.
ఈ మంత్రాన్ని జపిస్తే నీకు భగవంతుని మీద భక్తి, భగవద్ దర్శనం కూడా కలుగుతాయి. నీ హింసా ప్రవృత్తి తొలగిపోతుంది. ఇలా అంటూ ఆ పాముకు మంత్రోపదేశం చేశాడు. పాము మంత్రోపదేశం పొంది, స్వామి, సాధన ఎలా చేయాలో సెలవీయండి అన్నది. ఈ మంత్రాన్ని జపించు, ఇక ఎవరిని హింసించవద్దు, నేను మళ్ళీ వస్తాను అంటూ బ్రహ్మచారి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. పాము ఎవరినీ కాటు వేయటం లేదు. ఈ విషయం గొల్లపిల్లలు గమనించారు. రాళ్ళు రువ్వినా దానికి ఆగ్రహం కలగటం లేదు. అది వానపాములా ప్రవర్తించసాగింది. ఒకరోజు గొల్లపిల్లవాడొకడు పాము వద్దకు వెళ్ళి దాని తోక పట్టుకొని గిరగిరా తిప్పుతూ నేల మీద బాది ఒక మూలకు విసిరి కొట్టాడు. పాము నోటి నుండి రక్తం కక్కుతూ స్పృహ కోల్పోయింది. కదలక మెదలక పడి ఉన్న దాన్ని చూసి అది చచ్చిందని భావించి గొల్లపిల్లలు తమ దారిన తాము వెళ్ళిపోయారు. రాత్రి చాలా పొద్దుపోయాక పాముకు స్పృహ వచ్చింది. మెల్లగా అతి కష్టంతో తన పుట్టలోకి పోయింది. ఒళ్ళంతా హూనమైపోయింది. కదలటానికి శక్తి లేదు. చాలా రోజులు గడిచిపోయాయి. చర్మంతో కూడిన అస్థిపంజరంలా తయారైంది పాము. అప్పుడప్పుడు రాత్రి వేళల్లో ఆహారం కోసం బయటికి వచ్చేది. గొల్లపిల్లల పట్ల భయంతో పగటిపూట బయటకు వచ్చేది కాదు. మంత్రోపదేశం పొందింది లగాయతు ఇతరులకు హాని కలిగించటం మానివేసింది. ఆకులు, అలములు, నేలరాలిన పళ్ళు తిని ఎలాగో ప్రాణాలు నిలుపుకోసాగింది. ఇలా సుమారు ఒక సంవత్సరం గడిచిపోయిన తర్వాత ఆ బ్రహ్మచారి తిరిగి ఆ దారిన వచ్చాడు. పామును గురించి వాకప్ చేశాడు. గొల్లపిల్లలు ఆ పాము చచ్చిపోయిందని చెప్పారు. కానీ బ్రహ్మచారికి వారి మాటల్లో నమ్మకం కుదరలేదు. ఆ పాము మంత్రోపదేశం పొందింది. దాన్ని సాధించే వరకు అది మరణం పొందజాలదని అతనికి బాగా తెలుసు. తాను పెట్టిన పేరుతో పిలుస్తూ దానికోసం కలయి తిరిగాడు. ఆ పాము గురుదేవుని పిలుపు విని కలుగు నుండి బయటికి వచ్చి అతిభక్తి భావంతో ప్రణామం చేసింది. ఎలా ఉన్నావు అడిగాడు బ్రహ్మచారి. స్వామి, నేను బాగానే ఉన్నానండి జవాబిచ్చింది. కానీ నువ్వింత చిక్కిపోయావేమిటి అని అడిగాడు బ్రహ్మచారి. గురుదేవా, ఎవరికీ హాని కలిగించవద్దని తమరు ఆదేశించారు కదా, కాబట్టి నేను ఆకులు పళ్ళ మీదనే జీవిస్తున్నాను. బహుశా ఆ కారణంగా కాబోలు చిక్కిపోయాను అంటూ జవాబిచ్చింది. ఆ పాము సాత్విక గుణాన్ని అలవర్చుకుంది. దానికి ఎవరి మీద కోపం లేదు.
గొల్లబాలరు తనను దాదాపు చంపేసినంత పనిచేశారనే విషయం అది పూర్తిగా మర్చిపోయింది. కేవలం తిండి లేనందుకే నువ్వింతగా చిక్కిపోయి ఉండవు, మరేదో కారణం ఉండాలి, కాస్త ఆలోచించి చూడు అన్నాడు బ్రహ్మచారి. గొల్లపిల్లలు తన నేలకేసి బాదిన సంఘటన దానికి అప్పుడు మాత్రమే గుర్తుకొచ్చింది. స్వామి, నిజమే, ఇప్పుడు జ్ఞాపకానికి వచ్చింది. ఆ పిల్లవాళ్ళు ఒకరోజు నన్ను తీవ్రంగా నేలకేసి బాదారు. పాపం వాళ్ళ అమాయకులు, నా మనస్థితి గురించి వారికి తెలియదు. నేనెవరినీ కాటు వేయనని, ఎవరికీ హాని కలిగించనని వారికి ఎలా తెలుసు అంది పాము. ఈ మాటలు వినగానే ఆ బ్రహ్మచారి ఇలా అన్నాడు, ఎంత సిగ్గుచేటు, నువ్వింత తెలివి తక్కువ దద్దమ్మవా? నిన్ను రక్షించుకోవడం కూడా నీకు తెలియదాయే. నిన్ను కాటు వేయవద్దన్నాను కానీ బుసకొట్టవద్దని చెప్పలేదే. బుసకొట్టి వారిని ఎందుకు నువ్వు భయపెట్టలేదు? దుష్టుల ముందు బుసకొట్టాలి సుమా. వారు మనకు హాని కలిగించకుండా ఉండటానికి వారిని భయపెట్టాలి. కానీ వారిలో ఎన్నడూ విషాన్ని చిందించరాదు, హాని కలిగించరాదు. భగవంతుడి ఈ సృష్టిలో పలు రకాల జీవజాలం, మనుషులు, జంతువులు, చెట్టు చేమలు మొదలైన అనేకం ఉన్నాయి. జంతువుల్లో కూడా కొన్ని సాధువి, కొన్ని క్రూరమైనవి ఉన్నాయి. పులిలాంటి అతి క్రూర జంతువులు కూడా ఉన్నాయి. చెట్లలో అమృత ఫలాలు నచ్చేవి ఉన్నవి, విషఫలాలు ఇచ్చేవి కూడా ఉన్నవి. ఇలాగే మనుషులు కూడా మంచివాళ్ళు, దుష్టులు, సాధువులు, భయంకరమైన వారు ఉన్నారు. కొందరు భగవంతుడికి అంకితమైన వాళ్ళు, కొందరు లౌకిక ప్రపంచానికే పెనవేసుకున్న వాళ్ళు ఉన్నారు. జీవులను నాలుగు వర్గాలుగా విభజించవచ్చు. బద్ధ జీవులు, ముముక్ష జీవులు, ముక్త జీవులు, నిత్యముక్తులు. నారదుడి వంటి వారు నిత్యముక్తుల కింద పరిగణింపబడతారు. మానవులకు ఆధ్యాత్మిక సత్యాలను బోధించడానికి పరోపకారార్థం ఈ లోకంలో వీరు జీవిస్తూ ఉంటారు. బద్ధజీవులు విషయానికి వస్తే వాళ్ళు విషయాసక్తతలో మునిగిపోయి దేవుణ్ణి మర్చిపోయి ఎప్పుడూ ఇంద్రియ సుఖాల కోసమే పాకులాడుతూ ఉంటారు. పొరపాటున కూడా వీరు దైవ మార్గంలోకి రావడానికి ఇష్టపడరు. ముముక్షువులు ముక్తులవ్వాలని కోరుకుంటారు. అందులో కొందరే విజయం సాధిస్తారు, అందరూ సాధించలేరు. సాధువులు, మహాత్ముల వంటి ముక్త జీవులు ఈ ప్రపంచంలో కామిని కాంచనాల చేత బంధింపబడని వారు. వారి మనస్సులు ఐహిక చింతల నుండి విడబడ్డని విడబడిపోయినవి. అంతేకాక వారి ధ్యానం సదా భగవంతుని పాదపద్మాల మీదే. చేపలు పట్టే నిమిత్తం ఒక చెరువులో వల విసిరి అనుకుందాం. కొన్ని చేపలు ఎంత తెలివైనవంటే అవి ఏనాడు వలలో చిక్కపడవు. అవి నిత్యముక్తుల కోవకు చెందుతాయి. కానీ అధిక సంఖ్యలో చేపలు వలలో పడతాయి. వలలో చిక్కుకున్న చేపల్లో కొన్ని పారిపోవడానికి ప్రయత్నిస్తాయి. అవి ముముక్ష జీవుల వంటివి. కానీ ప్రయత్నించే అన్ని చేపలు తప్పించుకోలేవు. అత్యల్ప సంఖ్యలో చేపలు వల నుండి నీళ్ళలోకి మళ్ళీ తిరిగి పరిగెడతాయి.
అప్పుడు బెస్తవాళ్ళు ఇదిగో పెద్ద చేప ఒకటి తప్పించుకుంటుంది అంటూ కేక వేస్తాడు. కానీ వలలో పడ్డ చేపల్లో అత్యధిక భాగం తప్పించుకోలేవు. అంతేకాక తప్పించుకోవడానికి ప్రయత్నం కూడా చేయవు. పైగా వల త్రాటిని నోట కరిచి పట్టుకొని బురదలో దూరి పడి ఉంటాయి. మేము ఇక్కడ సురక్షితంగా ఉన్నాం, ఇంకేం భయం లేదు అనుకుంటాయి. కాసేపట్లో బెస్తలు వలతో సహా లాగి తమను గట్టు మీద పడవేస్తారని పాపం వాటికి తెలియదు. ఇవి బద్ధజీవుల వంటివి. చాలా చాలా విషయాలు చెప్పాడు. బద్ధజీవులు అంటే బంధించబడ్డ వాళ్ళు, లౌకిక సుఖాలే కోరుకొని వాటిల్లోనే జీవిస్తూ అవే ముఖ్యం అనుకునే వాళ్ళు బద్ధజీవులు. ముముక్షువులు అంటే మోక్షం పొందాలి అని తాపత్రయపడుతూ ఉంటారు. ఈ సంసార బంధం నుంచి తప్పించుకోవాలి, ఎలాగైనా కానీ ఈ సంసారాన్ని వదిలేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. వీరు ముముక్షువులు. ముక్తులు ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది, ముక్తిని సాధించిన వాళ్ళు కొంతమంది ఉంటారు. కష్టపడి సాధన చేసి ముక్తిని సాధించుంటారు వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక నిత్యముక్తులు ఎప్పుడూ కూడా ముక్తి స్థితిలోనే ఉంటారు, నారదుని లాంటి వారు అని చెప్పాడు. నిత్యముక్తులు మోక్షం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది, తపన పడేవాళ్ళు పొందాలని ఆశించే వాళ్ళు కొంతమంది, ప్రయత్నం చేసి అప్పుడప్పుడు ఆ స్థితిని అనుభవిస్తూ మళ్ళీ ప్రపంచంలోనికి వస్తూ మళ్ళీ సాధన చేస్తూ మళ్ళీ ఆ స్థితిని అనుభవిస్తూ ఈ ఇలా ఉండేవాళ్ళు ఉంటారు కొంతమంది. ఒకప్పుడు మోక్ష స్థితిని అనుభవిస్తుంటారు, మళ్ళీ ప్రపంచంలోకి వస్తారు. కొంతమంది ఎప్పుడూ మోక్షస్థితిలోనే ఉంటారు, నారదుని లాంటి వారు. అలా నిత్యముక్తి స్థితిని పొందే వరకు మానవుడు ఆ మోక్ష ప్రయత్నంలో వదిలిపెట్టకుండా ప్రయత్నం చేస్తూనే ఉండాలి, శాశ్వతం అయ్యే వరకు. బావిలోకి బకెట్ దించుతాం, లోపలికి మునిగిపోతుంది, అయిపోయింది, అది సమాధి స్థితి, మోక్ష స్థితి. మళ్ళీ లాగితే పైకి వస్తుంది. కాబట్టి నీళ్ళలో మునగడం, కాసేపు ఉండడం అనేది ధ్యానం చేస్తూ లేదా భక్తిభావంలో ఉంటూ భగవద్ అనుభూతిని పొందుతున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ ధ్యానం అయిపోయిన తర్వాత, ఆ భక్తిభావం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రపంచ విషయాసక్తులు పడి జీవిస్తూనే ఉంటారు. ఇలా కాసేపు మోక్షస్థితి, కాసేపు లౌకిక స్థితులు ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఆ మోక్షస్థితి శాశ్వతం అయ్యే వరకు మళ్ళీ బయట ప్రపంచం రాకుండా ఉండడమే పన్నెండు సంవత్సరాల కఠోర సాధన. పన్నెండు సంవత్సరాల కఠోర సాధన చేసిన వాళ్ళు మాత్రమే శాశ్వత ముక్తిని పొందగలుగుతారు. ఓం సాయిరామ్.